Bollywood hot బాంబ్గా గుర్తింపు తెచ్చుకున్న పూనమ్ పాండే హఠాన్మరణం చెందిన వార్త ఆమె అభిమానులను షాక్కి గురిచేసింది. న్యూడ్ ఫోటోషూట్స్, ఓన్లీ ఫ్యాన్స్ యాప్తో సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేసి ఎన్నో వివాదాల్లో ఇరుక్కున్న పూనమ్ పాండే వయసు 32 ఏళ్లు మాత్రమే. పూనమ్ పాండే మరణ వార్తను సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది ఆమె యూనిట్. ఈ ఉదయం మాకు చాలా కష్టమైంది. పూనమ్ పాండే గర్భాశయ క్యాన్సర్తో మనల్ని విడిచి వెళ్ళిపోయింది. అందరినీ ఎంతో ప్రేమగా, వినయంగా పలకరించిన ఆమె ఇక లేరు. ఈ విషాద వార్తను బరువెక్కిన హృదయాలతో వెల్లడిస్తున్నామంటూ సోషల్ మీడియాలో పూనమ్ పాండే అధికారిక ఇన్స్టాగ్రామ్ నుంచి స్టోరీ పోస్ట్ చేశారు. మోడల్గా కెరీర్ మొదలుపెట్టిన పూనమ్ పాండే 2013లో వచ్చిన నషా అనే సినిమాతో క్రేజ్ తెచ్చుకుంది. ఆ తర్వాత కన్నడలో లవ్ is poison, భోజ్పూరిలో అదాలత్, తెలుగులో మాలిని అండ్కో వంటి సినిమాలు చేసింది. చివరిగా 2018లో the journey of కర్మ అనే హిందీ సినిమాను చేసింది పూనమ్ పాండే. ఖత్రోం కే ఖిలాడి 4, లాకప్ వంటి టీవీ ప్రోగ్రామ్స్లో పాల్గొన్న పూనమ్ పాండే 2020 సెప్టెంబర్ 1న తన బాయ్ ఫ్రెండ్ శామ్ బాంబేని వివాహం చేసుకుంది. అయితే పెళ్ళైన 10 రోజులకే తన భర్తపై వేధింపులు కేసు పెట్టింది పూనమ్ పాండే. గోవాలో ఓ సినిమా షూటింగ్లో ఉన్న సమయంలో ఆమె భర్త శ్యామ్ బాంబేను పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్నాళ్లకు పూనమ్ పాండే తన భర్తపై కేసును వెనక్కి తీసుకుంది. నవంబర్ 2020లో గోవాలో ఓ న్యూడ్ వీడియో చేస్తున్నందుకు పూనమ్ పాండేను పోలీసులు అరెస్ట్ చేశారు. 2022 జనవరిలో పోర్న్ ఫిల్మ్ కాంట్రవర్సీలో పూనమ్ పాండేని మరోసారి పోలీసులు అరెస్ట్ చేశారు. 2013లో వచ్చిన నషా సినిమాకి సీక్వెల్ చేయడానికి అంగీకరించింది పూనమ్ పాండే. ఈ మూవీకి సంబంధించిన పనులు జరుగుతుండగానే ఆమె హఠాన్మరణం చెందిందన్న వార్త బయటకు రావడం పూనమ్ పాండే అభిమానులను కలచివేస్తోంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.